ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలన్నిటినీ దీవించి అత్యధికమైన ఆశీర్వాదాన్ని, అత్యధికమైన కృపను ప్రభు మీకు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా తోడుగా ఉన్న దేవుడు తన సన్నిధి ఈ రాత్రి మీకు అనుగ్రహించాలని ఆశగా ఉన్నాడు. ఈ రాత్రంతా దేవుడు తన సన్నిధిని మీకు తోడుగా ఉండచేసి కావలసిన ప్రతి సహాయాన్ని ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ప్రతి దినము ప్రతి రాత్రి దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతి వాగ్దానము ప్రభు మన జీవితాల్లో నెరవేరుస్తాడు. కాబట్టి దేవుని కృపను పొందుకొని ముందుకు కొనసాగింపబడండి. దేవుడు ఈ రాత్రంతా తన సహాయాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో ప్రార్థించి ప్రభు యందు పూర్ణ విశ్వాసముతో ముందుకు కొనసాగింపబడండి. నిశ్చయముగా అద్భుతమైన కార్యాలు మీ కుటుంబాలలో, మీ జీవితంలో మీరు కన్నులార చూస్తారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరి వరకు నిన్నెత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే అన్న వచనము ప్రకారము నిజమే ప్రియులారా, మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ లోకములో తల్లిదండ్రులైనా మనల్ని విడిచిపెడతారు, కానీ యెహోవా నిన్ను విడువడు అని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. పాలిచ్చి పెంచిన తల్లి అయినా నిన్ను మరిచిపోతుందేమో, కానీ నేను నిన్ను మరువనని ప్రభు ఈ రాత్రి మరొక మారు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మనల్ని చాలామంది విడిచిపెట్టి ఉంటారు. మన జీవిత కాలములో ఇప్పటి వరకు మీ వయస్సు ఎంత అయినప్పటికీ ఒక్కసారి మీ గత జీవితాన్ని జ్ఞాపకము చేసుకోండి. గత సంవత్సర కాలములో ఉన్నవారు ఈరోజు కూడా మీతో ఉన్నారా? గత సంవత్సర కాలములో మీతో కలిసి ఎంతో ప్రేమగా, ఎంతో అన్యోన్యముగా మీతో కలిసిమెలిసి ఉన్నవారు ఈరోజు కూడా మీతో ఉన్నారా అంటే చాలా తక్కువే అని చెప్పవచ్చు. చాలా మట్టుకు చూస్తే అందరూ కూడా కనుమరుగైపోయినట్లుగానే మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ప్రియులారా, ఆయన తల్లి గర్భములో రూపింపబడకముందే ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్న దేవుడై ఉన్నాడు. ఆయన తల్లి గర్భములో రూపింపబడకముందే ప్రభు నిన్ను చూసి ఉన్నాడు. అందుకే ఎఫెసీలకు రాసిన పత్రికలో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది, జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తు యేసు ప్రేమలో మనందరినీ కూడా ఆయన ఏర్పరచుకొని ఉన్నాడని. అవును, నిజమే ప్రియులారా, ప్రభు జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను మనందరినీ చూసి ఉన్న దేవుడై ఉన్నాడు. ప్రియులారా, నిశ్చయముగా ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. చాలాసార్లు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో నీకు కలుగుతున్న పరిస్థితులు, నీ జీవితంలో ఎదురవుతున్న అనుభవాలు, వేదనలు, సమస్యలు చూసి దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, అందుకే నా జీవితంలో ఈ సమస్యలు కలుగుతున్నాయి, అందుకే నా జీవితంలో ఈ పోరాటాలు కలుగుతున్నాయని నీవు అనుకుంటున్నావేమో. కానీ ప్రభు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియులారా, శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నిన్ను విడువను ఎడబాయనని ప్రభు వాగ్దానము చేశాడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిత్యము కూడా నీకు తోడై ఉండే దేవుడు. తన సన్నిధిని నీకు తోడుగా నుండ చేసే దేవుడు. దేవుడిచ్చిన ప్రతి మాట కూడా ఆయన నీ పట్ల నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఈ రాత్రి ఈ లోకములో ఉన్న మనుషులందరూ నిన్ను విడిచినా ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ప్రియులారా, అంతము వరకు కూడా నీకు తోడై ఉంటాడు. అందుకే మనము పరిశుద్ధ లేఖన భాగము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయమును మనము గమనించినట్లయితే, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటానని ప్రభు వాగ్దానము చేశాడు. నిజమే ప్రియులారా, మనకు బలము ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, మన దగ్గర పేరు ఉన్నప్పుడు అందరూ మనతో ఉంటారు. మన దగ్గర ఏమీ లేదనుకోండి, అందరూ ఆ సమయంలో మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. పరిశుద్ధ లేఖన భాగంలో యోబు జీవితంలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. యోబు మంచి ఉన్నతముగా ఉన్నప్పుడు యోబు చుట్టూ అందరూ ఉన్నారు. పనివారు పిలవకముందే పరిగెత్తుకొని వచ్చేవారు. కానీ యోబు జీవితంలో సమస్తాన్ని కోల్పోయినప్పుడు, భయంకరమైన అనుభవాల్లో, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన కేక వేస్తే పనివారు రావట్లేదు. తన ఊపిరి తన భార్యకు అసహ్యమైపోయినట్లుగా యోబు లేఖన భాగములో చెప్పినట్లుగా మనము గమనించగలం. నిజమే ప్రియులారా, మనుషులు విడిచిపెడతారేమో కానీ ప్రభు సెలవిస్తున్నాడు, చిన్న బిడ్డని ఎలా అయితే ఎత్తుకుంటామో ముదిమి వచ్చు వరకు నీ వృద్ధాప్యములో కూడా ప్రభు నీకు తోడుగా ఉంటానని ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నిన్ను విడువడు. ఆయన తన సన్నిధికి చేర్చుకునే వరకు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను అధికముగా ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన తన ప్రాణాన్ని ఇచ్చేంతగా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన నిన్ను విడిచిపెట్టడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ధైర్యము కలిగి ఉండు. ప్రభు నిన్ను విడిచిపెట్టాడేమో అని అనుకుంటున్నావేమో. చాలాసార్లు మనుషులు ఎవరు తోడుగా లేకపోతే దేవుడు కూడా నన్ను విడిచిపెట్టేశాడేమో అని అనుకుంటారు. కానీ నిశ్చయముగా ప్రభు నిన్ను విడవడు. ప్రియులారా, అనుదినము నీకు తోడుగా ఉంటాడు. ప్రతిదినము నిన్ను కాపాడుతాడు. ప్రతిదినము ఆయన నిన్ను సంరక్షించి నిన్ను బలపరిచే దేవుడుగా ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితినని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, గర్భములో మనము రూపింపబడక మునుపే ప్రభు మనల్ని ఎరిగి ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు కూడా నూట ముప్పది తొమ్మిదవ సంకీర్తన పదహారో వచనములో ఒక చక్కటి మాటను చెప్తున్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను అని చెప్పి. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మన దినాలలో ఒకటి కూడా కాకమునుపే మనము పిండముగా ఉండగానే ప్రభు కన్నులు మనలను చూసి ఉన్నాయి. మన దినాల్లో ఒకటి కూడా కాకమునుపే మన దినములన్నీ కూడా ఆయన గ్రంథములో లిఖితమై ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ముదిమి వచ్చు వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు. గర్భములో రూపింపబడక ముందే ఆయన నీకు తోడుగా ఉన్నాడు.
గర్భములో రూపింపబడి నీవు లోకములోనికి వచ్చింది మొదలుకొని నీ వృద్ధాప్యము వరకు, నీ ముసలితనము వరకు నిశ్చయముగా నీకు ప్రభు తోడుగా ఉంటాడు. నీతిమంతుల గురించి రాస్తూ ప్రభు అంటూ ఉంటాడు కదా, నీతిమంతులు వారి ముసలితనమందు చిగురు పెడతారని. అవును, అట్టి రీతిగా నీతిమంతులను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నీతి కలిగి ఉండండి, యథార్థమైన భక్తి కలిగి ఉండండి, ప్రభువుని విడిచిపెట్టకండి. దేన్నైనా ఈ లోకంలో విడిచిపెట్టండి, కానీ దేవుణ్ణి మాత్రము విడిచిపెట్టకండి. తద్వారా ప్రభు మీకు నిత్యము తోడుగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే అబ్రహాము గురించి చక్కటి మాటలు వ్రాయబడి ఉంటాయి. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చదివినట్లయితే, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడే మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల వద్దకు చేర్చబడెనని. అవును, దేవునికే మహిమ కలుగునుగాక. నిశ్చయముగా అబ్రహామునకు దేవుడు ఎప్పటి వరకు తోడుగా ఉన్నాడు, ఎప్పటి వరకు అబ్రహామును ప్రభు నడిపించాడు అనంటే తన ముసలితనము వరకు అబ్రహాము అంట తన నిండు వృద్ధాప్యమందు మృతి పొందినట్లుగా లేఖన భాగములో మనము చూడగలము. తన నిండు వృద్ధాప్యమందు ముసలితనమున అతడు ప్రాణాన్ని విడిచి పితరుల వద్దకు చేర్చబడినట్లుగా మనము చూస్తున్నాం. ఇది ఎలా జరిగింది అనంటే ప్రభు అబ్రహామునకు తోడయున్నాడు. ఇస్సాకును కూడా చూస్తే ఇస్సాకు కూడా తన వృద్ధాప్యమందు మరణము నెరిగిన వాడై ఆయన మరణించినట్లుగా మనము చూస్తున్నాం. తర్వాత యాకోబు కూడా తన వృద్ధాప్యములో ఉన్నప్పుడు తనకిష్టుడైన కుమారుడు యోసేపు బ్రతికి ఉన్నాడు, నేను ఐగుప్తుకు నేను వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తున్నప్పుడు ప్రభు ఆ వృద్ధాప్య కాలములో కూడా యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము మూడో వచనాన్ని చూసినట్లయితే, ఆయన నేను దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చెదను, అంతే కాదు నేను నిశ్చయముగా నేను తిరిగి తీసుకొని వచ్చెదను అన్న వచనము ప్రకారము యోసేపు నీ కన్నుల మీద తన చేయి ఉంచునని సెలవీయగా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడంటే తన వృద్ధాప్య కాలములో దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. నేను నీ తండ్రి దేవుణ్ణి, ఐగుప్తునకు వెళ్ళడానికి నువ్వు భయపడవద్దు, అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, ఐగుప్తుకు నీతో కూడా నేను వస్తానని చెప్పేసి ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. నిజమే, చూడండి, ఆ ముసలితనములో కూడా యాకోబును ప్రభు విడిచిపెట్టలేదు. ఐగుప్తుకు నువ్వు వెళ్ళు, నేను నీతో కూడా వస్తానని ప్రభు వాగ్దానము చేశాడు. ఈ రాత్రి నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మార్గాన్ని అనుసరించి దేవుని చిత్తానుసారముగా ఆయనకిష్టులుగా జీవించండి. నీతిని అనుసరించుకొని జీవించండి. నిశ్చయముగా మన ముసలితనమందు కూడా ప్రభు మనకు తోడుగా ఉండే దేవుడై ఉన్నాడు. ముదిమి వచ్చు వరకు కూడా ఆయన ఎత్తుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. చూడండి, చంటి పిల్లలని కొద్ది కాలం మనం ఎత్తుకుంటాం. ఎంతవరకు అంటే వారు నడక నడిచేంత వరకు ఎత్తుకుంటాం. వారికి నడక వచ్చిన తర్వాత వారే నడవగలుగుతారు. అంటే మనం ఇంకా ఎత్తుకోలేము. మనకు ప్రేమ అనిపించినప్పుడు, వారికి అనారోగ్యము ఉన్నప్పుడు, వారికి బాధ అనిపించినప్పుడు వారిని ఎత్తుకునే ప్రయత్నము చేస్తాము. కానీ ఒక వయస్సు దాటిన తర్వాత వారిని ఎత్తుకోలేము. ఎందుకంటే అందుకు మన శక్తి సరిపోదు, మన సామర్థ్యము సరిపోదు. కానీ ప్రభు ఎలాంటి దేవుడంటే మన వృద్ధాప్యము వరకు కూడా, అంటే ముదిమి వచ్చే వరకు కూడా ఆయన మనల్ని ఎత్తుకునే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే తన అరచేతులలో ఆయన చెక్కుకొని ఉన్నాడు. ఎందుకంటే మనమందరము కూడా ఆయనకు ఇష్టులైన బిడ్డలము. అందుకే దేవుని వాక్యములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుతుందని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఇష్టులైన బిడ్డలము అయిన మనల్ని ఆయన ప్రాణప్రదముగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన మనల్ని ఎత్తుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. వృద్ధాప్యములో చాలామంది విడిచిపెడుతూ ఉంటారు కదా, ప్రభు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు. నీ కన్న బిడ్డలు, నీ సొంత ఇంటి వారైనా నిన్ను విడిచిపెడతారేమో కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధైర్యము కలిగి ఉండు. నిశ్చయముగా ప్రభు నీ పక్షమున నిలబడి ఉన్నాడు. ఏ విధముగా యాకోబుకు తోడై ఉన్నాడో అదే విధముగా ఈ రాత్రి నీకు కూడా తోడయుండి నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మరొక మారు రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయా మాటలన్నిటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. నిజమే ప్రభువా, మేము గర్భములో రూపింపబడక ముందే నీవు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడవు. మా దినములలో ఒక్కటైనా కాకమునుపే నీవు మమ్మల్ని చూసిన దేవుడవు. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని నడిపించే దేవుడవు. నీవు మాకు తోడయున్నందుకు నీకే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, రాత్రి ఈ వాక్యము వినుచున్న బిడ్డలందరినీ దీవించండి. నీ కృప ద్వారా నడిపించండి. నీ సన్నిధిని తోడుగా నుండచేసి బలమైన గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నిశ్చయముగా ఈ రాత్రి లోకమంతా మమ్మల్ని విడిచి ఉండవచ్చు, మేము ఒంటరి అయి ఉండవచ్చు, కానీ తండ్రి మేము నీ సన్నిధిలో నిలబడి ఉన్నాం. నిశ్చయముగా మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి. మీ కృప ద్వారా నడిపించండి. మీరు వాగ్దానము చేసిన రీతిగా మీరు మాకు తోడుగా ఉండి మీ కృపను మాకు అనుగ్రహించి బలపరిచి ఈ రాత్రంతా మాకు తోడుగా ఉండమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించుండగా కావలసిన సహాయము, ఆర్థిక వనరులను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పాఠశాలకు, కళాశాలలకు వెళుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా మీ కృపను, మీ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఉత్తమమైన ఫలితాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకు, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ స్థలములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ బిడ్డల ద్వారా మీ రక్షణ సువార్తను ఆ స్థలములో అందించలాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాలతో మీరు మాట్లాడండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ప్రపంచంలోని ప్రతి చోట శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలు ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా బిడ్డల ప్రార్థన మనవిని మీరు ఆలకించి అంగీకరించి ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, లేమి, దుఃఖము సమస్తమును తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.